హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి
పుట్నాల పప్పుతో చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే స్వీట్ మైసూర్ పాక్. షుగర్ పాకం అవసరం లేకుండా చాలా టేస్టీగా చాలా ఈజీగా పుట్నాల పప్పుతో మైసూర్ పాక్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వారం రోజులైనా మనకి ఈ మైసూర్ పాక్ నిల్వ ఉంటుంది. పుట్నాల పప్పుతో చాలా టేస్టీగా ఈజీగా మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న కప్పు పుట్నాల పప్పు అందులో వేసుకోండి. ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి నేను 2 యాలకులు తీసుకుంటున్నానండి. యాలకులను కూడా మిక్సీ జార్లో వేసుకోండి. వీటిని మనం పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకోండి. మనం తీసుకున్న పుట్నాల పప్పుని, షుగర్ని, యాలకులను వేసుకుని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకుని అందులో 1 కప్పు బటర్ వేసుకుంటున్నాను. బటర్ కొంచెం కరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడిని అందులో వేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ స్వీట్ని తయారు చేసుకోవాలండి. పొడిని బటర్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ దగ్గరే ఉండి మనం గెరిటతో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అడుగంటుకోకుండా మనం ఈ విధంగా గెరిటతో కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని మీడియంలో పెట్టి మాత్రమే ఈ స్వీట్ని తయారు చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా గెరిటతో కలుపుకుంటూ తయారు చేసుకోండి. వారం రోజులైనా మనకి ఈ స్వీట్ నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. షుగరు పాకం పట్టే అవసరం లేకుండా మైసూర్ పాక్ని ఈ విధంగా తయారు చేసుకోండి. మీరు ఇదే స్వీట్ని నెయ్యితో కూడా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం స్టవ్ని మీడియంలో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. స్టవ్ దగ్గరే ఉండి స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇంకో 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మనకి కొంచెం ముద్దగా అయితే సరిపోతుందండి. చూసారుగా, ఈ విధంగా ముద్దగా వస్తే సరిపోతుంది.
అడుగున మనకి కొంచెం పొరలు పొరలుగా వస్తుంది. అప్పుడు మనకి కరెక్ట్గా మైసూర్ పాక్ తయారైపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక బాక్స్లోకి వేసుకోండి.
వేడిగా ఉన్నప్పుడే వేరొక బాక్స్లోకి వేసుకోవాలి. అడుగు భాగం సదరంగా ఉన్న గ్లాస్తో కానీ చిన్న గిన్నెతో కానీ ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా అనుకున్న తర్వాత దీనిపైన నేను సన్నగా తరిగిన బాదం పలుకులు వేసుకుంటున్నాను. బాదం పలుకులు వేసుకున్న తర్వాత కూడా గ్లాస్తో ఈ విధంగా అనుకుని చాక్తో కట్ చేసుకోండి. చాలా ఈజీ అయిన రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాక్తో పీసెస్గా కట్ చేసుకున్న వెంటనే వేరొక ప్లేట్లోకి తీసుకోండి. చూసారుగా, చాలా టేస్టీగా ఉండే మైసూర్ పాక్ మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం శనగపిండితో తయారు చేసుకునే మైసూర్ పాక్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.